Hi viewers, Chinmayi Sripada సందర్భం వచ్చిన ప్రతిసారి హలో నేనున్నా, మహిళా లోకానికి నేనున్నా అంటూ వచ్చింది, మాట్లాడింది. ఎస్, ఆమె మాట్లాడిన దానికి సంబంధించి ప్రతిసారి నేను ఆమె సపోర్ట్ చేస్తూనే వచ్చాను. కానీ ఇప్పుడు అన్నపూర్ణ గారిని ఎటకారంగా ఇమిటేట్ చేస్తూ మాట్లాడుతూ, ఈ దేశంలో పుట్టడం మా కర్మ, ఇట్లాంటి దేశంలో పుట్టడం మా కర్మ, ఇది ఒక డర్టీ కంట్రీ అని అందరూ చూశారు, పళ్ళు రాళ్ళ కొట్టాలనిపించింది నాకు. కానీ మనం చేయలేం కదా, ఏం చేయాలి? కేసులు పెట్టాలి. అందుకే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుండి Kumar Sagar, I think so, Sagar case పెట్టాడు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో. వాళ్ళు మొత్తం చూసుకున్నారు, ఏమంది ఈమె ఏంటి అని చెప్పేసి. నిజమే, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశ పౌరురాలుగా ఉంటూ, ఈ దేశ డర్టీ కంట్రీ అంది, ఈ దేశంలో పుట్టడం మా కర్మ అంది, అమ్మో పెద్ద తప్పు ఇది, కేసు పెట్టేశారు. ఇప్పుడు ఈ విచారణ ఎదుర్కోవాలి. ఆమె క్షమాపణ చెప్తుందా, లేదంటే నేను అన్న సందర్భం వేరు, ఇది వేరు, నాకు నా దేశం అంటే ఇష్టం, నేను మహిళలకు సంబంధించి మాట్లాడుతూ మహిళలని కించపరుస్తూ, మహిళలకు రూల్స్ పెడుతూ, మహిళలు రాత్రి బయటికి రావద్దంటూ, మహిళలు చిన్న బట్టలు పెద్ద బట్టలన్నీ వాళ్ళ బట్టల విషయంలో వాళ్ళకి రూల్స్ పెడుతూ ఉన్నటువంటి ఆ సమాజంలో ఉండటం నా కర్మ అన్నాను, కానీ ఈ దేశం అని కాదని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందా? అంటే డర్టీ కంట్రీ అని చెప్పేసి నేను అన్నది దేశాన్ని కాదండి, అటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి మనుషుల్ని అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిద్దా? ఆమె ఇవ్వటమో కానీ సలహాలు మొత్తం మీరే ఇస్తారండి అంటే మీరే అంటారు. జరిగేది అదేనండి, ఎక్స్ప్లెనేషన్ ఇలాగే ఇస్తారు. ఎవరైనా సరే అనాల్సిన వాళ్ళు అనేస్తారు. కేసులో రెండు పెడితే ఇది వచ్చింది ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఎంతమందినో చూసాను నేను. ఇక నుంచైనా కుదురుగా ఉండండి ఎవరైనా కానీ, నాతో సహా ఎవరి గురించైనా మాట్లాడుతున్నప్పుడు, దేశం గురించి మాట్లాడుతున్నప్పుడు, కొన్ని అంశాల మీద మాట్లాడుతున్నప్పుడు ఏ మాత్రం మన లైన్ క్రాస్ చేసామో ఎవరో ఒకరు ఉంటారు హట్ అయ్యే వాళ్ళు, లేదన్నప్పుడు వాళ్ళు సెన్సేషన్ కోసమో లేదంటే వాళ్ళ పేరు కోసం న్యూస్లో రావాలనో కేసులు పెడతారు. అప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి, ఇది కేసు పెట్టేదా కాదా అని. వాళ్ళు చూసుకొని ఏ కేసు పెట్టేది కాదు, నువ్వు నీ ఓవర్ స్టాండర్డ్ అని వాళ్ళు పంపిస్తారు. కేసు పెట్టేది కనుక ఏంటంటే కేసు పెట్టేస్తారు. అప్పుడు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక తప్పదు, జడ్జి ముందా పోలీసుల ముందా ఇంకెలానా ఏంటనేది ఉంటుంది. సో Chinmayi Sripada ఖచ్చితంగా ఇప్పుడు విచారణ ఎదుర్కొని తీరాలి. ఇక్కడి నుంచి అయినా కానీ పిచ్చి పిచ్చిగా దేశం గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఈరోజు చెప్పకనే చెప్పారు ఈ కేసు ద్వారా.